ఇందులో భాగంగా శారీరక ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి మన ఋషులు అందించిన యోగ విద్య అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాంటి యోగాని మన దినచర్యలో, జీవితంలో ఒక భాగంగా అందరం చేసుకుంటే బాగుంటుంది. అలాంటి యోగాలో భాగంగా ఈరోజు ముఖ్యంగా గోముఖాసనం యొక్క గొప్పతనం తెలుసుకోబోతున్నాం. అంటే గోముఖంగా మనం కూర్చుని, కింద కూర్చోలేని వారు స్టూల్ మీద కానీ బల్ల మీద కానీ నడుము లైన్గా పెట్టుకు కూర్చుని ఈ గోముఖాసనం చేయటం వల్ల జబ్బలకి మంచి షేప్ రావటానికి, గూడు ఫ్లెక్సిబిలిటీ పెరగటానికి, భవిష్యత్తులో ఫ్రోజన్ షోల్డర్ అనే సమస్య మీకు రాకుండా ఉండటానికి, భుజాలు మంచి అందంగా తయారవటానికి, అక్కడ ఉండే ఎక్సెస్ ఫ్యాట్ని తగ్గించుకోవటానికి, లూజ్ అయిన జబ్బల భాగాన్ని, భుజాల భాగాల్ని మంచిగా ఫ్యాట్ తగ్గి స్లిమ్గా చేసుకోవటానికి ఈ గోముఖాసనం ఉపయోగపడుతుంది. అలాంటి గోముఖాసనాన్ని మీరింట్లో ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు గోముఖాసనం చేసే విధానం మనం చూడబోతున్నాం. మనం కూర్చున్న తర్వాత మన శరీరం కాళ్ళు పెట్టే భంగిమ గోముఖాన్ని పోలి ఉంటుంది కాబట్టి ఈ ఆసనానికి ఆ పేరు పెట్టారనమాట. కాళ్ళు చాపేసుకుని దండాసనంలో అట్లా చేతులు పెట్టి కూర్చున్న తర్వాత ముందుగా ఎడమ కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి సీటు కింద భాగానికి వచ్చేటట్లు, పక్క భాగానికి వచ్చేటట్లు లాక్కుంటాం. తర్వాత కుడి కాలుని కూడా అదే మాదిరిగా మడిచి సీటు పక్కకు వచ్చేటట్లు అట్లా లాక్కుంటాం. చూడండి, ఎడమ మోకాల భాగము, కుడి మోకాల భాగము రెండు ఒకదానిపైన ఒకటి అట్లా ఉండటం వల్ల గోవు నోరు తెరిచినట్లుంది కదా. గోవు కింద దవడ కింద పెట్టిన కాలు, పైకి పెట్టిన కాలు మోకాల భాగం చూస్తే గోవు పై దవడ. అందుకని గోముఖంగా కూర్చోవటం కాబట్టి గోముఖాసన అంటారనమాట. ఇలా కాళ్ళు పెట్టి కూర్చున్న తర్వాత ఏ కాలైతే కింద పెట్టి కూర్చున్నామో ఆ చెయ్యి వీపు వెనక భాగానికి తీసుకెళ్తాం. ఏ కాలు పైన పెట్టామో ఆ చెయ్యి పైనుంచి తీసుకువెళతాం. ఇట్లా రెండు చేతి వేళ్ళల్లో వేళ్ళు వేసేసి లాక్ చేసి అట్లా పట్టుకోవాలి. ఇది గోముఖంగా కూర్చోవటం అంటే గోముఖాసన్. ఇలా చేతులు అందని వారు వేళ్ళు ఆన్నా సరిపోతుంది. కొంతమందికి అది కూడా అందకపోతే జేబుగుడ్డ కానీ నాప్కిన్ కానీ చేతిలో వేసి ఆ గుడ్డను మెల్లగా పట్టుకుంటూ అలా పైకి లాక్కుంటూ నిదానంగా చేతులు అందే స్థితికి కొన్ని రోజుల్లో మీరు వెళ్ళొచ్చు అన్నమాట. ఇలా గోముఖాసనం చేస్తారు. ఒక నిమిషమో 2 నిమిషాలు అట్లా ఉంటే జబ్బల బరువు తగ్గటానికి, జబ్బల్లో షేప్ మంచిగా రావటానికి, లూజ్ అయిన భాగం ఆ భాగం టైట్ అవ్వటానికి, ఫ్రోజన్ షోల్డర్ రాకుండా ఉండటానికి, అంటే షోల్డర్ జాయింట్ బిగిసిపోకుండా ఇబ్బంది పడకుండా భవిష్యత్తులో ఉండటానికి ఈ గోముఖాసనం చాలా మంచిదన్నమాట. మెల్లగా చేతులు నొప్పులు వస్తాయి, తిమ్మిర్లు ఎక్కుతాయి, తీసేసి కాళ్ళు చాపేసి హాయిగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు మరొక యాంగిల్ ఇప్పుడు మనం ప్రయత్నం చేయాలి. ఇంతకుముందు ఎడమ కాలు కింద పెట్టి కూర్చున్నాం కదా, ఈసారి కుడికాలుని సీటు పక్కమట మడిచట్ల పెట్టుకుంటాం. ఈసారి ఎడమకాలు పైనుంచి తీసుకుని తొడ మీద నుంచి పాదాన్ని అట్లా లాక్కుంటాం. గోముఖాన్ని పోలేటట్టు రెండు మోకాళ్ళు వచ్చే విధంగా అట్లా సర్దుకుంటాం. ఈసారి కుడి చేతిని వీపు వెనక నుంచి పెట్టుకుంటాం. ఎడమ చేతిని పైనుంచి తీసుకొచ్చి అట్లా పట్టుకుంటాం. ఈ భంగిమ చాలామందికి చేతులు పెట్టడంలో అందవు. ఇంతకుముందు అందింది, ఇప్పుడు ఎందుకు అందట్లేదు అనిపిస్తుంది. ఎడం చేయి వీపు వెనక్కి పెట్టినప్పుడు మీకు అందింది, కానీ కుడి చేయి పెడితే ఎందుకు అందట్లేదంటే ఎడం చేయికి రోజు వెనక్కి పెట్టుకోవడం ఎక్కువ అలవాటు కాబట్టి వెనక వాడకం కూడా ఎక్కువ సార్లు చేస్తుంటాం కదా, దాని వరకు ఎడం చేయి ఫ్లెక్సిబిలిటీ బాగా ఉండి ఎడం చేయి వెనక్కి పెట్టినప్పుడు బాగా అందుతుంది. కుడి చేయి వీపు వెనక్కి పెట్టినప్పుడు అందకపోవడానికి కారణం అదేనమాట. కొన్ని రోజులు చేస్తే ఫ్రీగా మీకు వచ్చేస్తుంది. ఇలాగే పట్టుకుని కదలకుండా ఉంటారు. బాగా 2 నిమిషాలు 3 నిమిషాలు కూడా అట్లాగే ఉంటే జబ్బలు పిండినట్లు అవుతాయి. కొవ్వు బాగా కరగటానికి, జబ్బలు మంచి షేప్ రావటానికి ఇది చాలా మంచిది. తీసేసి కాళ్ళు చేతులు హాయిగా దండాసనంలో రిలాక్స్ అవుతాం. ఇప్పుడు మనం కింద ఒక కాలు మీద ఒక కాలు వేసి ఇలా కూర్చున్నప్పుడు చూడండి, గోముఖంగా గోవు కింద దవడ పై దవడ వచ్చినట్టు కాళ్ళు వచ్చాయి. అలా కూర్చుని చేయటం అనేది ఏర్పాటు చేసిన సిద్ధాంతం. అలా కూర్చోవడానికి కాళ్ళు సహకరించిన వారు, నొప్పులున్నవారు, పెద్ద వయసు వారు, మీరు బల్ల మీద కానీ స్టూల్ మీద కానీ కుర్చీ మీద కానీ కూర్చుని నడుము లైన్గా పెట్టుకుని గోముఖాసనం చేయొచ్చు. ఇలా రోజు కనుక ఒక్కసారి 3-4 నిమిషాలు కనుక చేస్తే మీరు అనుకున్న విధంగా మీ భుజాలు, జబ్బలు, గూడు భాగం మంచిగా ఆరోగ్యకరంగా ఉండి మీకు జీవితకాలం ఈ భాగాలు చక్కగా సహకరిస్తాయి. భవిష్యత్తులో ఈ నొప్పులు రాకుండా కూడా ఈ భాగాలు ఆరోగ్యకరంగా మారతాయి. నమస్కారం.